Avinash, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహారాష్ట్రలో సీఎం పదవిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని దక్కించుకున్నప్పటికీ సీఎం పదవిలో కూర్చునేది ఎవరో తేలలేదు. నాలుగు రోజులుగా ఈ అంశంపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఓ విషయం వెలుగులోనికి వచ్చింది. సీఎం పదవి దక్కని పక్షంలో తన ప్లాన్ బిని కూటమి నేతల వద్ద ఏక్నాథ్ షిండే ప్రస్తావించినట్లు తెలుస్తోంది. బీజేపీ నేత మాజీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ షిండే శిబిరం నేతల మధ్య నిన్న రాత్రి సమావేశం జరిగింది. తనను ముఖ్యమంత్రి చేయకపోతే హోంశాఖ ఇవ్వాలని పట్టుబడినట్లు జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఇదిలా ఉంటే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి కూటమి ప్రభుత్వ ఏర్పాటుపై మల్లగులాలు పడుతోంది. భాగస్వామ్య పక్షాల్లో ఎటువంటి భేదాభిప్రాయాలు రాకుండా ఉండేందుకు అధిష్టానం అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందని పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో ఆ వ్యవహారాలతో పాటు మహారాష్ట్ర నేతలతోనూ సుదీర్ఘ మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగియడంతో షిండే నిన్న సీఎం పదవికి రాజీనామా సమర్పించారు. ఆయన రాజీనామాను ఆమోదించిన గవర్నర్ కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు తాత్కాలిక సీఎంగా కొనసాగాలని కోరారు.
एक मिनट सर,
So I request you all to continue. I think the government will be further arrangements.
एक मिनट सर.
మహారాష్ట్రలో సీఎం పదవిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని దక్కించుకున్నప్పటికీ సీఎం పదవిలో కూర్చునేది ఎవరో తేలలేదు. నాలుగు రోజులుగా ఈ అంశంపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో ఓ విషయం వెలుగులోనికి వచ్చింది. సీఎం పదవి దక్కని పక్షంలో తన ప్లాన్ బిని కూటమి నేతల వద్ద ఏక్నాథ్ షిండే ప్రస్తావించినట్టు తెలుస్తోంది.